ప్రేమ అనేది ఎప్పుడూ శబ్దం చెయ్యదు, కానీ మనసులోని ప్రతి మూలను మార్చే శక్తి మాత్రం దానికి ఉంటుంది. నిన్ను చూసిన రోజు నా జీవితం ఏమీ పెద్దగా మారలేదు అనిపించింది. కానీ లోపల ఒక చిన్న మార్పు మొదలైందని నాకు అప్పుడే తెలియలేదు. రోజులు మారగా నీ మాటల్లో నా ప్రశాంతత, నీ నవ్వుల్లో నా ఆనందం, నీ నిశ్శబ్దంలో కూడా నాకు ఊపిరి దొరకడం ప్రారంభమైంది. ప్రేమను నేను వెతకలేదు, ఆ ప్రేమే నిన్ను తీసుకొని నన్ను చేరింది. ఎప్పుడో ఒకప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను అనుకున్న నా హృదయం ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా అన్న నమ్మకంతో నిండిపోయింది. నిన్ను ప్రేమించడం ఎలాంటి గొప్ప సంఘటన కాదు, కానీ అది నా జీవితంలో జరిగిన అతి అందమైన, అతి నిశ్శబ్దమైన, అతి లోతైన మార్పు. ఎందుకంటే నా మనసు ఎప్పటికీ అర్థం చేసుకోలేని అనుకున్న ప్రేమ నీ రూపంలో నన్ను అర్థం చేసుకుంది. నువ్వే నా హృదయం నింపిన ఏకైక ప్రశాంతత.